Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Right, previous క్లాస్లో మనం ప్రెజెంట్ ఎబిలిటీ, అది కూడా ప్రెజెంట్ షార్ట్ టర్మ్ ఎబిలిటీ చూసాం, గుర్తుంది కదా? Am subject able to V1, am not subject able to V1, is subject able to V1, isn't subject able to V1, are subject able to V1, aren't subject able to V1. అంటే ఇప్పుడు ఈ మధ్యన సబ్జెక్ట్ ఒక పని చేయగలుగుతున్నాడా, చేయలేకపోతున్నాడా? సో ఈ క్లాస్ చూసుకున్నాం కదా. ఈరోజు క్లాస్లో the next structure చూద్దాం. ఓకే, పాస్ట్ అయిపోయింది, ప్రజెంట్ అయిపోయింది, ఇక మిగిలింది ఏంటి? ఫ్యూచర్ ఎబిలిటీ ఉంది కదా. అయితే ఫ్యూచర్ ఎబిలిటీ స్ట్రక్చర్ గుర్తుంది కదా మనకి, ఇది స్టేట్మెంట్ స్ట్రక్చర్. ఓకే, ఏంటి? Will be able to V1. Yes, you can see here, will be able to V1 is statement. అదే నెగిటివ్ అయితే won't be able to V1. ఓకేనా, మళ్ళీ ఒకసారి రివైజ్ చేద్దామా? Will be able to V1, negative వచ్చేసి won't be able to V1. అంటే ఫ్యూచర్లో సబ్జెక్ట్ ఒక పని చేయగలుగుతాడు లేదా చేయలేకపోతాడు ఆర్ చేయలేడు. అంటే చేయలేకపోతాడు అని తెలుగులో మనం మాట్లాడడం కాబట్టి చేయలేడు అని యూజ్ చేసేసుకోవచ్చు. ఓకేనా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం English నేర్చుకుంటున్నాం కదా, మనం ఫ్యూచర్లో కాన్ఫిడెంట్గా English మాట్లాడగలుగుతాం. మరి ఇప్పుడు క్లాసెస్ అటెండ్ అవుతున్నాం కదా, ప్రాక్టీస్ చేస్తున్నాం కదా, కాబట్టి ఫ్యూచర్లో మనం కాన్ఫిడెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతాము. సబ్జెక్ట్ ఎవరు? మనం వి పెట్టుకుందాం. We will be able to, మాట్లాడడానికి వర్బ్ తెలుసుగా మనకి, speak. We will be able to speak English confidently in future. We will be able to speak English confidently in future. నేను ఫ్యూచర్లో ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేయగలుగుతాను. I will be able to crack interviews very easily in future. అంటే ఫ్యూచర్లో నేను ఈ పని చేయగలుగుతాను. అర్థమవుతుందా? రైట్. సో ఇలా అనమాట. అంటే ఫ్యూచర్లో నేను ఈ పని చేయగలుగుతాను అంటే ప్రెజెంట్ మనం ఇంకా ఆ ఎబిలిటీని ఇంప్రూవ్ చేసుకుంటున్నాం అనమాట. Will get the confidence in future. అలాంటప్పుడు మనం ఈ will be able to structure use చేస్తామని మనం స్టేట్మెంట్స్ చెప్పుకున్నప్పుడు ప్రీవియస్ క్లాసెస్లో చెప్పుకున్నాం. అంటే యాక్చువల్గా వోంట్ బీ ఏబుల్ టు చాలా తక్కువగా యూజ్ చేస్తాం, ఎందుకంటే దీనికి బదులు మనం కాంట్ V1 use చేసేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ అంటే ఫ్యూచర్ ఎబిలిటీలో ఇక్కడ ఏంటి అంటే పాజిటివ్ యూసేజ్ ఎక్కువ ఉంటుంది కానీ నెగిటివ్ యూసేజ్ ఉండదు. కాబట్టి you don't need to worry about negative, but we should worry about positive. నేను ఈ పని చేయగలుగుతాను, ఆ పని చేయగలుగుతాను, వాళ్ళు ఎలా చేయగలుగుతారు, అలా చేయగలుగుతారు, ఇలా. ఓకే, అయితే మరి దీనికి క్వశ్చనింగ్కి వచ్చేసరికి ఏంటంటే చూద్దాం, మళ్ళీ ఈరోజు క్వశ్చనింగ్ స్ట్రక్చర్ చూద్దాం. తెలిసిందే కదా మనందరికీ కూడా క్వశ్చనింగ్ స్ట్రక్చర్ దేంతో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇది మళ్ళీ ప్రతిరోజు ఎందుకు రివైజ్ చేస్తున్నానంటే మన బ్రెయిన్లో ఉండిపోవాలండి. స్టేట్మెంట్ అయితే సబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తున్నాం, బట్ క్వశ్చనింగ్ స్ట్రక్చర్ అనేది హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ చేయాలి. ఓకే, ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఏంటి? Will. Helping verb తర్వాత సబ్జెక్ట్ పెట్టాలి. So will subject be, will ఇక్కడ సబ్జెక్ట్ యాడ్ చేశాను, will subject be able to V1. ఇక్కడ ఉంది చూడండి క్లియర్గా, Will subject be able to V1? ఏంటి? Will subject be able to V1? Negative వచ్చేసి won't subject be able to V1. Question ఇది, ఓకేనా? So will subject be able to V1, won't subject be able to V1. Okay, అంటే ఫ్యూచర్లో సబ్జెక్ట్ ఒక పని చేయగలుగుతాడా? ఫ్యూచర్లో సబ్జెక్ట్ ఒక పని చేయగలుగుతాడా, చేయలేకపోతాడా, ఆర్ చేయలేడా? చెప్పాను కదా, నెగిటివ్ వదిలేసేయండి. మన టార్గెట్ ఇక్కడ ఏంటంటే, అంటే స్ట్రక్చర్ తెలియాలి కాబట్టి నేను పాజిటివ్ నెగిటివ్ రెండు స్ట్రక్చర్స్ రాశాను. కానీ బట్ ఈ ఫ్యూచర్ ఎబిలిటీలో మనం నెగిటివ్ స్ట్రక్చర్ యూసేజ్ అనేది చాలా రేర్గా ఉంటుంది. మనం ఎక్కువగా ఏం చేస్తామంటే పాజిటివ్ యూస్ చేస్తాం. ఓకే రైట్, ఎందుకంటే ఈ negative won't be able to బదులు మనం కాంట్ యూస్ చేసేసుకోవచ్చు. No need to worry about negative future ability. So దీన్ని వదిలేసేయండి, పాజిటివ్ మాత్రం గుర్తుపెట్టుకోండి. So will be able to V1, won't be able to V1. ఫ్యూచర్లో ఒక పని చేయగలుగుతాడా, చేయలేకపోతాడా, ఆర్ చేయలేడా? అయితే ఫర్ ఎగ్జాంపుల్ రమేష్ గారు ఇప్పుడు English నేర్చుకుంటున్నాడు కదా, మరి ఫ్యూచర్లో మాట్లాడగలుగుతాడా? ఫ్యూచర్లో మాట్లాడగలుగుతాడా? ఓకేనా? ఎవరు సబ్జెక్టు? రమేష్ పెడదాం ఇక్కడ. Will Ramesh be able to speak? మాట్లాడగలుగుతాడా? మాట్లాడడానికి వర్బ్ స్పీక్ కాబట్టి will Ramesh be able to speak English in future? Will Ramesh be able to speak English in future? ఓకేనా? రేపు వాళ్ళు టైంకి రాగలుగుతారా? రేపు వాళ్ళు టైంకి రాగలుగుతారా? ఓకేనా? వాళ్ళు అంటే ఇదే కదా subject. Will they be able to come on time tomorrow? Will they be able to come on time tomorrow? వాళ్ళు రేపు టైంకి రాగలుగుతారా? ఓకేనా? రైట్. అలాగే నువ్వు రేపు క్లాస్కి అటెండ్ అవ్వగలుగుతావా? నువ్వు రేపు క్లాస్కి అటెండ్ అవ్వగలుగుతావా? నువ్వు అంటే you. Will you be able to attend? Will you be able to attend the class tomorrow? Will you be able to attend the class tomorrow? రేపు సీత అందరి ముందు పాడగలుగుతుందా స్టేజ్ మీద? రేపు సీత స్టేజ్ మీద అందరి ముందు పాడగలుగుతుందా? Will Sita be able to sing? Will Sita be able to sing on the stage in front of everyone? Will Sita be able to sing on the stage in front of everyone? Sita stage మీద అందరి ముందు పాడగలుగుతుందా? ఇలా అన్నమాట. అంటే ఫ్యూచర్లో నువ్వు ఒక పని చేయగలుగుతావా, లేదా అతను చేయగలుగుతాడా, ఆమె చేయగలుగుతుందా, లేదా మనం చేయగలుగుతామా, లేదా మీరు చేయగలుగుతారా, వాళ్ళు చేయగలుగుతారా? ఓకేనా? ఒక పని చేయగలుగుతావా, చేయగలుగుతాడా, చేయగలుగుతారా అని అడగాల్సి వచ్చినప్పుడు మనం యూజ్ చేయాల్సిన స్ట్రక్చర్ ఇదండి. Will subject be able to V1. ఏంటండి? Will subject be able to V1. So ఇది ఫ్యూచర్ ఎబిలిటీ క్వశ్చనింగ్ స్ట్రక్చర్ అనమాట. As I told you earlier, questioning is very easy if you are good at statements.
Simple logic అండి, nothing is there. మీరు స్టేట్మెంట్ స్ట్రక్చర్స్లో పర్ఫెక్ట్ అయితే కనుక క్వశ్చనింగ్ కూడా అంతే ఈజీగా చేయొచ్చు. The only logic is statement అనేది సబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తున్నాం, క్వశ్చనింగ్ అనేది హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ చేస్తున్నాం. ఓకేనా? ఆ హెల్పింగ్ వర్బ్ ముందు పెట్టి సబ్జెక్ట్ని తర్వాత పెడితే సరిపోతుంది, మిగతాదంతా మళ్ళీ as it is. Okay, so and అయితే మాత్రం ఏంటంటే సెంటెన్స్ ఫ్రేమ్ చేసినప్పుడు, క్వశ్చనింగ్ సెంటెన్స్ని ఫ్రేమ్ చేసినప్పుడు అది లైక్ మనం స్టేట్మెంట్లా మాట్లాడకూడదు, క్వశ్చన్ అడుగుతున్నట్టే ఉండాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. For example, Raju is able to come అన్నాను, Raju is able to come, Raju రాగలుగుతున్నాడు. ఓకేనా? ఇప్పుడు అదే స్టేట్మెంట్ని క్వశ్చన్ చేయాలనుకోండి, రాజు రాగలుగుతున్నాడా అని అడుగుతుంది Telugu లో. క్వశ్చన్ కూడా అలాగే ఇంగ్లీష్లో అడగాలి, is Raju able to come, is Raju able to come, Raju రాగలుగుతున్నాడా అదనమాట. అంతే తప్ప మనం is Raju able to come, no. ఎందుకని క్వశ్చన్ క్వశ్చన్ లాగే మాట్లాడాలి అంటే అడగాలి, స్టేట్మెంట్ స్టేట్మెంట్ లాగే మాట్లాడాలి. ఆ చిన్న వేరియేషన్ మనం అలవాటు చేసుకోగలిగితే కనుక so we can speak beautiful English. So this is what I'm trying to say. ఓకేనా? అయితే దీనికి మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఒకటేనండి, ప్రాక్టీస్, లిటరల్లీ ఓరల్ ప్రాక్టీస్. ఓకేనా? By using all the structures make your own sentences. N number of sentences try చేయండి, ట్రై చేయండి. ఎందుకంటే అఫ్ కోర్స్ సార్ ఇది మాకు అంటే సెంటెన్స్లు మేము ట్రై చేయడం కష్టంగా ఉంది, కష్టమైన పర్వాలేదు. ఓకేనా? కొంచెం కష్టపడండి, ఎందుకంటే మీ బ్రెయిన్ హీట్ ఎక్కించండి. స్ట్రక్చర్ మనకు ఉంది, లైక్ Telugu లో కూడా ఫార్మేట్ మనకు ఉంది, ఇదే ఫార్మేట్లో సెంటెన్సెస్ మీ ఓన్గా ట్రై చేయండి. So when you try your own sentences, definitely I mean you will become perfect in the structure and you cannot forget in your life time. So this is my suggestion, because we make our students the same in our institute too. మేము కూడా Students ని అదే చేపిస్తాం అనమాట. అంటే మేము అడిగినంతసేపు మేము ఎగ్జాంపుల్స్ ఇస్తాం, బాగానే ఉంది, కానీ మేము చేసేది ఏంటంటే Students తో ఎగ్జాంపుల్స్ అనేవి జనరేట్ చేపిస్తాం అనమాట. దానివల్ల ఏంటంటే they become confident. Even this, that is the same I'm suggesting you now, try to generate your own examples, try to create your own examples by using the structures. So definitely you'll become perfect. Is that clear? So this is the structure of future ability. Next class next స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then తెలుసుగా ఏం చేయాలో, కీప్ ప్రాక్టీసింగ్.